Hi friends, welcome to mydreamsworld. Veera Vishishta కిందకి వెళ్ళిన 10 నిమిషాల తర్వాత కాళీ వచ్చాడు. వీరా టీవీ చూస్తూ, రా కాళీ కూర్చో అన్నాడు. విశిష్ట కాళీ చేతిలోని పార్సల్ తీసుకుని కిచెన్లోకి వెళ్ళింది. కాళీ వీరా పక్కనే కూర్చున్నాడు. విశిష్ట ఇద్దరికీ లంచ్ ప్లేట్స్ తెచ్చి ఇవ్వగానే కాళీ ఆశ్చర్యంగా చూస్తూ, మీ ఇద్దరు తినండి, నేను తర్వాత తింటా అన్నాడు. ఏడ్చావు తినుబే అని వీరా అనగానే కాళీ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట కళ్ళెగరేసింది. మధ్యలో కాళీకి పొలమారింది. విశిష్ట కాళీ నెత్తిన తడుతూ, అన్నా ఎవరో తలుచుకుంటున్నారు అన్నది. అంటే అని అడిగాడు వీరా సీరియస్గా. మనం తినేటప్పుడు ఇలా పొలమారితే మనకి ఇష్టమైన వాళ్ళు లేకపోతే మనమంటే ఇష్టం ఉన్న వాళ్ళు మనల్ని తలుచుకుంటున్నారని అర్థం అంటూ రైస్ వడ్డించింది. మరి నువ్వు రాకముందు నేను తినేటప్పుడు ఎన్నోసార్లు ఏంటిది పొలమారడం అనగానే, అదే ఏదో కానీ మరి అప్పుడు నన్ను ఎవడు తలుచుకున్నాడు అంటూ నిట్టూర్చి, కాళీ అన్నయ్యేమో అన్నది విశిష్ట. వీడు 24/7 నాతోనే ఉండేవాడు, నన్నెందుకు తలుచుకుంటాడు? కాబట్టి వింటున్నా కదా అని చెవిలో పూలు పెట్టకు అన్నాడు. విశిష్ట తల కొట్టుకుంటూ లోపలికి వెళ్ళి లంచ్ చేసింది. వీరా హ్యాండ్ వాష్ చేసుకుని, జాన్ నువ్వు ఒకసారి నాతో బయటకు రావాలి అన్నాడు. ఎక్కడికి అని అడిగింది విశిష్ట ఆశ్చర్యంగా. రా చెప్తా అని కాళీతో, మీ చెల్లి ఎలా ఉంది అని అడిగాడు. ఆ పర్లేదు వీరా, ఇంటికి తీసుకొచ్చాము అన్నాడు చాలా డల్గా. కాళీ అన్న సుమ సంగతి నాకు వదిలేయమని చెప్పాగా, నువ్వు బాధపడకు సరేనా అన్నది ప్రేమగా. అంటూ తల ఊపాడు కాళీ. దారిలో కాళీని దింపేసి విమ్ము అంకుల్ ఇంటివైపు పోనించాడు కారుని. ఎక్కడికో చెప్పొచ్చుగా అంటూ మూతి ముడిచింది విశిష్ట. చెప్తా కానీ ఏంటి ఓ తెగ హామీలు ఇచ్చేస్తున్నావు, వాళ్ళ చెల్లి సంగతి నీకు వదిలేయమని ఏం చేస్తావేంటి అని అడిగాడు. నేను కాదు మా ఆయన చేస్తాడు అంటూ కళ్ళెగరేసింది. ఓయ్ మధ్యలో నన్నెందుకు లాగుతున్నావు, అయినా నేనెందుకు చేస్తాను అని అడిగాడు సీరియస్గా. కాళీ అన్న నీకోసం ఎంతో చేశాడు, ఎన్నిసార్లు కష్టపడ్డాడు, అదంతా మర్చిపోయావా డాన్ అని అడిగింది. హలో, నా కోసం కాదు పైసల కోసం చేశాడు. ప్రతిదీ మనీతో వాల్యూ కట్టకు, ముఖ్యంగా స్నేహం. సరే నువ్వు అన్నదే కరెక్ట్ అయితే మరి నీ డీలింగ్స్ అయిపోయాక కాళీ అన్న నీతోనే ఎందుకుంటున్నాడు రోజు? చిట్టికి వంట సరిగా రాదు, ఆ విషయం నీకు తెలుసు. అందుకే ఎన్నిసార్లు కాళీ అన్న ఇంట్లో వంట చేయించుకుని నువ్వు తింటావని తీసుకొచ్చేవాడు తెలుసా అని అడిగింది. అయితే అలా ఎన్నోసార్లు తెచ్చాడు. నువ్వు ఇంటికి రాకపోతే వచ్చే వరకు టెన్షన్ పడేవాడు. నీకోసం ఫుడ్ రెడీ చేసి తీసుకొచ్చేవాడు. నువ్వు ఎన్నిసార్లు విసుక్కున్నా తిట్టినా నిన్ను వదిలి వెళ్ళలేదు. ఇవన్నీ డబ్బుల కోసమే చేశాడంటావా అని అడిగింది.
వీరా ఏం మాట్లాడలేదు. అందుకే my dear don, అందరూ అవసరం కోసమే మన చుట్టూ ఉంటారు అనేది మన భ్రమ. కొందరు ఉంటారేమో, కానీ కాళీ అన్న వాళ్ళలో ఉండడు. అంతెందుకు, సుమని వాళ్ళ అత్తగారు వాళ్ళు ఎంత టార్చర్ పెట్టారు నీతో చెప్పాడా ఎప్పుడైనా? లేదుగా. ఇవాళ కూడా అంత బాధని దాచుకుని నేను పిలవగానే వచ్చాడు. నిన్ను చూడగానే ఎంత సంతోషం తన మొహంలో, వాటికి విలువ కట్టలేము డాన్ అన్నది సీరియస్గా. వీరాకి తెలుస్తోంది జాన్ చెప్పిన ప్రతి మాట కరెక్టే. స్నేహానికి కరెక్ట్ అర్థం కాళీ. తను ఎంతసేపు తన వైపే ఆలోచించాడు. తల్లి లేదు, తండ్రి సరిగా చూడలేదు, సవతి తల్లి కష్టాలు, ఇవి చూసి మనుషులంటేనే కోపం పెంచుకున్నాడు. కానీ జాన్ చెప్పినట్లు కాళీ వైపు ఎందుకు ఆలోచించలేదు? ఎందుకో కాళీ బాగా గుర్తొచ్చేశాడు. అంతకన్నా ముందు జాన్కి తన తండ్రి చేసిన పని గురించి తెలుసో లేదో, తెలిస్తే ఏం చేస్తుందో చూడాలి అనుకుంటూ కారు ఫాస్ట్ పెంచాడు. కారు తన ఇంటి ముందు ఆగడం చూసి విశిష్ట షాక్ అయ్యి, ఇక్కడికి ఎందుకు తెచ్చావు అని అడిగింది ఆశ్చర్యంగా. జాన్ అంటూ విశిష్ట చేయి పట్టుకుని, మనం ఇవాళ నైట్ మన లైఫ్కి కొత్త అర్థం ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. రేపటి నుంచి మన మధ్య ఎవరు వచ్చినా నేను ఊరుకోను. అందుకే ఒకసారి వెళ్ళి మీ అయ్యతో మాట్లాడిరా అన్నాడు సీరియస్గా. విశిష్టకి గుండెంతా బరువెక్కింది. తన తండ్రి చేసింది యాక్షన్ తప్పే కాదనను, కానీ ఎంతైనా కన్న తండ్రి, అందులోనూ తల్లిదండ్రుల మీద కోపమేంటి? వెళ్తే నాన్న ఏమంటారు? తను ఏమని బదులివ్వాలి? అసలు వెళ్ళకు ఉండిపో అంటే తను ధైర్యంగా ఆయన్ని కన్విన్స్ చేయాలి, చేయగలనా అనుకుంటూ ఆలోచిస్తుంటే వీరా చిటికేసి ఓ హలో జాన్ అని పిలిచాడు. విశిష్ట నెమ్మదిగా కారు దిగి, నువ్వు ఇక్కడే ఉండు, వెళ్ళకు అంటూ ముందుకు వెళ్ళి వెనక్కి వచ్చి తన ఫోన్ ఇచ్చి, ఇదుంచు లేకపోతే వెళ్ళిపోతావు అంటూ లోపలికి వెళ్ళింది. సరే, నా వీర చెప్పినట్లు లైఫ్లో ముందుకు వెళ్ళబోతూ అమ్మా నాన్న బ్లెస్సింగ్స్ తీసుకోవడం మంచిదే అనుకుంటూ వెళ్ళింది. రండి రండి యూకేకి వెళ్దాం. సురేంద్ర వైషు కారులో వెళ్తున్నారు ఆఫీస్కి. సురేంద్రనే డ్రైవింగ్ చేస్తున్నాడు. డల్గా ఉన్న వైషుని చూసి, ఏం జరిగింది వైషు అని అడిగాడు ప్రేమగా. ఏం లేదు మామ అనగానే, don't tell lies okay, నీ మాటలు అబద్ధం చెప్తున్నా నీ కళ్ళు నిజమే చెప్తున్నాయి, ఏం జరిగింది అని అడిగాడు. వైషు తన హ్యాండ్ బ్యాగ్లో నుండి పెన్ డ్రైవ్ తీసి, మామ నువ్వు ఆఫీస్కి వెళ్ళాక సోనా వాళ్ళ ప్రాజెక్ట్ చెక్ చేశాక ఇది కూడా చూడు, అప్పుడు చెప్తా ఏం జరిగిందో అన్నది సీరియస్గా. సరేనంటూ ఆ పెన్ డ్రైవ్ జేబులో వేసుకున్నాడు. కొంచెం దూరం వెళ్ళాక వైషుకి ఆ అంకుల్, అదే కళ్ళు తిరిగి పడిపోయిన రమణ అంకుల్ కనిపించాడు. మామ ఒక నిమిషం కారు ఆపవా అని అడిగింది. సురేంద్ర ఆపగానే 1 మినిట్ మామ అంటూ కారు దిగి ఆయన వైపు వెళ్ళి, అంకుల్ బాగున్నారా అని అడిగింది. ఆయన వైషుని చూసి, తల్లి నువ్వా అని అడిగాడు ఆశ్చర్యంగా. నేనే అంకుల్, బాగున్నారా అని అడిగింది. I am good, ఏంటి సంగతులు అని అడిగాడు.
నేను మా మామ ఆఫీస్కి వెళ్తుంటే మీరు కనిపించారు. నేను నెక్స్ట్ వీక్ ఇండియా వెళ్తున్నాను. మళ్ళీ మీకు కనపడతానో లేదో తెలియదు, అందుకే మీరు కనపడగానే ఇలా వచ్చాను. ఓ అలాగా, ఇంతకీ ఏ కంపెనీలో చేస్తావు నువ్వు అని అడిగాడు. రామ్స్ అని చెప్పి తిరిగి చూసేలోపు సురేంద్ర అంకుల్ని ఎవరో కొడుతూ కనిపించారు. అంతే వైషు మామా అంటూ పరిగెత్తింది. తను వెళ్ళేసరికి సురేంద్రని చావగొట్టి వెళ్ళిపోయారు. వాళ్ళు మాస్కులు పెట్టుకుని ఉండటంతో ఫేసులు కనపడలేదు. వైసు ఏడ్చేస్తూ మామా అనగానే తన వెనకే వచ్చిన వెంకటరమణ అంకుల్ ఎమర్జెన్సీ సర్వీస్కి కాల్ చేశాడు. అరగంటలో హాస్పిటల్లో ఉన్నారు. వెంకటరమణ అంకుల్ మాత్రం వాళ్ళతో వెళ్ళలేదు. వైషు ఫోన్ చేయగానే సిద్ధు, సుచిత్ర టెన్షన్గా హాస్పిటల్కి చేరుకున్నారు. ఇక్కడ విశిష్ట టెన్షన్గా లోపలికి వెళ్ళేసరికి విక్రమ్ అటు ఇటు తిరుగుతున్నాడు. విశిష్టని చూసి తన చేయి పట్టుకుని తన రూమ్లోకి తీసుకెళ్తుంటే గౌతమి కూడా రావడం చూసి, నువ్వాగు, ఇది నా కూతురి లైఫ్కి సంబంధించిన విషయం అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి విశిష్టని తీసుకెళ్లి డోర్ వేసి తనని బెడ్ మీద కూర్చోబెట్టి తన ముందు చైర్ లాక్కొని కూర్చుని విశిష్ట చేయి తన చేతిలోకి తీసుకున్నాడు. విశిష్టకి గుండెలో దడ మొదలైంది. తన ఊహ తెలిసాక తండ్రి అంత దగ్గరగా రావడం ఇదేనేమో. విసి, ఫస్ట్ సారీరా బంగారం అంటూ ఏడ్చేశాడు. విక్రమ్ అలా ఏడుస్తుంటే విశిష్టకి కూడా ఏడుపాగలేదు. నాన్న, మీరెందుకు సారీ చెప్తున్నారు, ప్లీజ్ ఏడవకండి అంటూ విక్రమ్ చేతులు పట్టుకుంది. విక్రమ్ కళ్ళు తుడుచుకుంటూ, లేదురా తల్లి, నా మూర్ఖత్వంతో నిన్ను వైషుని చాలా ఇబ్బంది పెట్టాను, దాని ఫలితం ఇప్పుడు అనుభవిస్తున్నాను అనేసరికి, లేదు నాన్న అలా అనకండి, మీరు ఏనాడు మమ్మల్ని కష్టపెట్టలేదు, ఆడపిల్లలం కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెంచారు అంతే అన్నది కళ్ళు తుడుచుకుంటూ. నేను యాక్సిడెంట్ అయినట్టు యాక్ట్ చేశాను, కానీ కేవలం నిన్ను మా దగ్గరికి తెచ్చుకోవడానికే. అర్థమైంది నాన్న అన్నది నెమ్మదిగా. సరే, సూటిగా పాయింట్కి వస్తున్నా, నువ్వు ఆ వీరాని వదిలి మా దగ్గరే ఉండిపో, నీకంటూ బెస్ట్ లైఫ్ ఇస్తా అన్నాడు సూటిగా విశిష్ట వైపు చూస్తూ. అంటే నాన్న అది అంటూ ఆగిపోయింది. ఏంటి చెప్పు, అసలు ఎందుకు విసి వాడితో ఉన్నావు? వాడు నిన్ను భయపెట్టాడా? మమ్మల్ని ఏమైనా చేశానని చెప్పు, ఈ క్షణమే నిన్ను వాడి నుంచి కాపాడుకుంటా అన్నాడు సీరియస్గా. విశిష్ట పైకి లేచి, నాన్న ఆయన అలా ఎప్పుడూ అనలేదు, అనరు కూడా అన్నది స్థిరంగా. హో అవునా, అయితే ఎందుకు విసి వాడిని వదిలి రాలేదు? తాళి కట్టాడు, తాలిబంధం భర్త అంటూ అర్థం లేని మాటలు చెప్పకు, వాడేమి నీకు ఇష్టమై కట్టలేదు అన్నాడు పళ్ళు కొరుకుతూ. నిజమే నాన్న, తను నా ఇష్టం లేకుండానే తాళి కట్టాడు, మీ అందరికీ దూరంగా తీసుకెళ్లాడు. మీకు తెలుసా, నాకు కూడా తెలియదు సగం దూరం వెళ్ళే వరకు నన్ను మీ నుండి దూరం చేస్తున్నాడని.
అంతే విక్రమ్, I know వాడు ఎంతకైనా సమర్థుడే. నీకు తెలుసు కదా రవిని చావగొట్టాడని. పని అంకుల్ వాడిని అరెస్ట్ చేస్తే వాడి మనుషులు మనల్ని బెదిరించారు. కానీ పని అంకుల్ కూతుర్ని ఏకంగా చున్నీ లాగి మరీ భయపెట్టారు. ఇదంతా వీర చెప్పకపోతే వాళ్ళు చేస్తారా? ఇక్కడే అర్థమవుతుంది వాడు ఏంటో, వాడు ఎంత ఈడి అని అంటూ ఉండగా విశిష్ట మధ్యలో అందుకుని, నాన్న రవిని ఆయన కొట్టలేదు అన్నది సీరియస్గా. విక్రమ్ నవ్వుతూ, అని వాడు చెప్తే నువ్వు నమ్మేశావా అని అడిగాడు. లేదు నాన్న, నాకు తెలుసు. అంతేకాదు, ఇప్పుడు మీరు అనుకుంటున్నట్లు పనీంద్ర అంకుల్ కూతుర్ని మరీ అంతలా టార్చర్ చేసే వాళ్ళు ఎవరూ లేరు ఆయన దగ్గర. ఆడపిల్లల జోలికి ఎవ్వరూ వెళ్ళరు అన్నది సీరియస్గా. అంతేలే, నచ్చితే బలవంతంగా తాళి కట్టే పేరెంట్స్కి దూరం చేస్తారు కానీ అంటూ మొహం మార్చాడు. నాన్న, నేను రావాలి అని అనుకుంటే ఆయన ఒకప్పుడు రానిచ్చేవారు కాదేమో, కానీ ఈ క్షణం నేను ఇక్కడే ఉండిపోతా, మీరు వెళ్ళిపోండి అని నేనంటే మాత్రం ఖచ్చితంగా వెళ్తారు అన్నది. అంటే నువ్వంటే ప్రేమ తగ్గిందా అన్నాడు వెటకారంగా. కాదు, అంతలా తను మారిపోయాడు అని చెప్తున్నా అన్నది విశిష్ట. అని నువ్వనుకుంటున్నావు, వాడు ఎప్పటికీ మారడు. నువ్వు వెళ్ళకు, వెళ్ళి రానని చెప్పు ప్లీజ్ అన్నాడు. నన్ను క్షమించండి నాన్న, తను లేకపోతే నేను ఉండలేను. I love him, నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను అనగానే, పిచ్చిదానా, నీ వయసు ఎంత? 23 సంవత్సరాలు. ఈ వయసులో ఇవన్నీ సహజం. మీ అమ్మాయిలకి కొంచెం ధైర్యం తెగింపు చూపించగానే చాలు ప్రేమ అని భ్రమపడతారు. ఇదంతే. వాడు నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఒక తండ్రిగా నేను ఈ మాట అనకూడదు, కానీ నీకు నా బాధ అర్థమవ్వాలిగా. నీ అందం చూసి అంతేగా. కొన్ని రోజుల తర్వాత నీ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఆ తర్వాత ఇలాగే ఎక్కడికో తీసుకెళ్ళి వదిలేస్తాడు. అప్పుడు కానీ నీలాంటి వాళ్ళకి అర్థం కాదు అన్నాడు సీరియస్గా. అందరూ అలా ఉండరు నాన్న, నా వీర అలా అస్సలు ఉండడు అన్నది సూటిగా. ఏంటంత నమ్మకం? అయినా వాడేమైనా సరైన పేరెంట్స్కి పుట్టాడా? స్లమ్ ఏరియాలో పుట్టిన ఈడియట్ అంటూ పిడికిలి బిగించాడు. తప్పు నాన్న, మీరు మాట్లాడేది చాలా తప్పు. ఎక్కడ పుట్టినా తను వీర, నా కోసం తనని తాను మార్చుకుంటున్న వీర. ఏ రిచ్ కిడ్స్ మాత్రం ఏ తప్పు చేయకుండా ఉంటున్నారా? లేకపోతే స్టేటస్ని బట్టి తప్పొప్పుల విలువ నిర్ణయిస్తారా చెప్పండి అని అడిగింది వాయిస్ పెంచి. అయితే ఏమంటావు? వాడిని వదిలి రానంటావు అంతేగా? అలా ఎందుకంటాను? నాకు పేరెంట్స్గా మీరు కావాలి, హస్బెండ్గా తను కావాలి అన్నది సీరియస్గా. కుదరదు, వాడు నీ లైఫ్లో ఉంటే మేము నీ లైఫ్లో ఉండము, అది గుర్తుపెట్టుకో అన్నాడు కోపంగా. ఎందుకు కుదరదు నాన్న?
తనేమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం లేదు కదా, మరెందుకు తను నాతో ఉంటే మీరు నన్ను వదులుకోవడం అని అడిగింది సూటిగా. ఎందుకా? సరే, నీకోసం మిమ్మల్ని యాక్సెప్ట్ చేశానే అనుకో. రేపు అందరూ చూసావా the great business man Vikram పెద్ద అల్లుడు ఒక రౌడీ, స్మగ్లర్, దొంగ అంటూ నన్ను ఎగతాళి చేస్తుంటే నేనేం చెయ్యాలో నువ్వే చెప్పు. అంతెందుకు, నీ సంగతే తీసుకో. నీ భర్త అలాంటి వాడైతే ఏదో ఒకరోజు నీకు ప్రమాదమే, అవునా కాదా అని అడిగాడు. నిజమే, తను రౌడీనే, కాదనను. కానీ ఎప్పటికీ అలా ఉండడు, మారడని ఏంటి గ్యారంటీ నాన్నా అని అడిగింది విక్రమ్ వైపు చూస్తూ. ఆహా, ఇంకా నయం, మారిపోయి సిద్ధుకి పోటీగా కంపెనీ పెడతాడంటావా ఏంటి అన్నాడు వెటకారంగా. అని నేను చెప్పడం లేదు నాన్న, నా వీర మారతాడు నా కోసం. ఖచ్చితంగా తను చేసే దొంగతనాలు, స్మగ్లింగ్ అన్నీ మానేస్తాడు, కామన్ మ్యాన్ లాగా మారిపోతాడు, నాది గ్యారంటీ అన్నది సీరియస్గా. ఏ పిచ్చి, అదంతా ఏమీ జరగదు. అలాంటి లైఫ్కి అలవాటు పడ్డవాడు మారడు సరికదా, ఇంకా ఇంకా పైకి ఎలా ఎదగాలి, కోట్లు ఎలా సంపాదించాలి అని చూస్తాడు. అలా జరగనివ్వను, నా మాట నమ్మండి, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి నాన్న. నేను మీలాగే అనుకున్నా మొన్నటి దాకా, కానీ తానేంటో తనకి నా మీద ఉన్న ప్రేమ ఏంటో చూశాకే నేను తనని నమ్మడం స్టార్ట్ చేశాను. ఏదో ఒకరోజు వీరా నా అల్లుడు అని మీరే గర్వంగా చెప్తారు అందరికీ అన్నది. ఏంటి కలలు కంటున్నావా అని అడిగాడు వెటకారంగా. లేదు నాన్న, జరగబోయేది చెప్తున్నా. జరగబోయేది అది కాదు, వాడు ఏదో ఒకరోజు నిన్ను రోడ్డు మీద వదిలేస్తాడు అన్నాడు కోపంగా. సరే నాన్న, అదే జరిగితే మీ ముందు నా ఓటమిని ఒప్పుకుంటా. ఒకవేళ నేను అనుకున్నట్లు ఆయన మారితే ఏం చెయ్యాలో మీరే నిర్ణయించుకోండి అంటూ విక్రమ్ కాళ్ళకి దండం పెట్టి, ఈ పందెంలో నేను గెలవాలని బ్లెస్ చేయండి అనేసి పైకి లేచి 2 అడుగులు ముందుకు వేసి మళ్ళీ వెనక్కి వచ్చి విక్రమ్ని హగ్ చేసుకుని బాయ్ నాన్న అంటూ వదిలి వెళ్ళిపోయింది. విక్రమ్ అలాగే కూర్చుండిపోయాడు. రూమ్లో నుండి బయటకు వచ్చిన విశిష్టని దగ్గరకు తీసుకుని గౌతమి, ఏమన్నారు మీ నాన్న అని అడిగింది కంగారుగా. ఆయనతో వెళ్ళొద్దన్నారమ్మా, కానీ నువ్వు వెళ్ళు, నీకు ఏది కరెక్టో అదే చేయి, నీ మీద నాకు నమ్మకముంది అంటూ నుదుటిన కిస్ చేసింది. విశిష్ట ఏడ్చేస్తూ thank you మా అన్నది. నాకు రోజు ఫోన్ చేవిసి సరేనా అనగానే విశిష్ట గౌతమి కళ్ళకి దండం పెట్టి మా ఇవాళ అంటూ తలెత్తి పైకి చూసింది. అర్థమైంది అంటూ విశిష్టని పైకి లేపి ఇప్పుడే వస్తా ఉండు అంటూ విశిష్ట రూమ్లోకి వెళ్ళి 5 నిమిషాల తర్వాత వచ్చింది. చేతిలో కవర్, ఇవి నీకోసం కొన్నవే నీ పెళ్ళికి అంటూ ఇచ్చింది. విశిష్ట గౌతమిని హగ్ చేసుకుని వదల్లేక వదల్లేక వెళ్ళిపోయింది.
విశిష్ట కళ్ళు తుడుచుకుంటూ కారు దగ్గరకు వెళ్ళేసరికి వీరా మంచి నిద్రలో ఉన్నాడు. విశిష్ట గ్లాస్ మీద నాక్ చేస్తే లాక్ తీశాడు. వచ్చావా అంటూ కారు స్టార్ట్ చేశాడు. ఏ రాను అనుకున్నావా అంటూ మోచేత్తో పొడిచి కవర్ ఓపెన్ చేసింది. లైట్ క్రీమ్ కలర్ శారీ తనకి ఆ రోజు ఇంకా గుర్తుంది. ఫస్ట్ నైట్ కోసమని జాను కొన్న చీర అది. వాటికి మ్యాచింగ్ జ్యువెలరీ సెట్. వీరా అవి చూసి ఏంటవి అని అడిగాడు. విశిష్ట సిగ్గుపడుతూ ఏం లేదులే అన్నది. సరే కానీ ఏమన్నాడు మీ అయ్యా? ఇక్కడే ఉండు, వాడితో వెళ్ళకు, నీ మీద మోజు తీరిపోయాక రోడ్డు మీద వదిలేస్తాడు అని డైలాగులు కొట్టాడా అని అడిగేసరికి విశిష్ట ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. నిన్నే అంటూ బుగ్గలాగాడు. మా నాన్న అలా ఎందుకు అంటాడు? ఎందుకా వాడికి ఏ గివ్ రెస్పెక్ట్ టు హిమ్ అంటూ కోపంగా చూసింది. మీ అయ్యకి నా మీద ఉన్న అభిప్రాయం అదే కదా, అందుకే అలా అంటాడు. అభిప్రాయాలది ఏముంది డాన్, సిచ్యువేషన్ని బట్టి అవి కూడా మారిపోతాయి. హో, అయితే ఇప్పుడు మీ నాన్నకి నా మీద చెడు అభిప్రాయం ఉందని, అందుకే నేను తనతో ఉంచుకోవడానికి యాక్సిడెంట్ అయినట్లు నాటకం ఆడాడని అర్థమైంది కదా అంటూ ఫాస్ట్ పెంచాడు. ఎందుకంత స్పీడ్, కాస్త చిన్నగా వెళ్ళు అన్నది. నువ్వు చెప్పు, మీ అయ్య ఆడిన నాటకానికి ఆయనకి బుద్ధి చెప్పావా లేదా అని అడిగాడు వాయిస్ పెంచి. నువ్వెందుకు ఇప్పుడు అలా అరుస్తున్నావు అని కోపంగా అడిగేసరికి, లేకపోతే నిన్ను నా నుంచి దూరం చేయడానికి ఇంత కథలు అవసరమా అంటూ లెఫ్ట్ టర్న్ ఫాస్ట్గా తిప్పాడు. విశిష్ట సీట్ బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోవడంతో ఆ ఫోర్స్కి ముందుకు పడి అబ్బా అని అరిచింది. అంతే వీర కారు పక్కకాపి జాన్ అంటూ విశిష్టని పైకి లేపాడు. నుదుటిన కొంచెం గీసుకుని బ్లడ్ వస్తోంది. అంతే వీరాకి ప్రాణం విలవిలలాడిపోయింది. అయ్యో సారీ జాన్ అంటూ కర్చీఫ్ తీసి బ్లడ్ తుడిచాడు. విశిష్ట తన రెండు చేతులు వెనక్కి తిప్పి చూపించింది. అంతా గీసుకుని బ్లడ్ కారినట్లుగా తెలుస్తోంది. ఇదేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. నీకోసం నిన్న నైట్ గోడ దూకుతుంటే చేతులు గీసుకున్నాయి అన్నది ముద్దుగా. గోడ దూకావా? ఎందుకు? మెయిన్ ఎంట్రన్స్ నుంచి రావచ్చుగా అని అడిగాడు కంగారుగా. వాచ్మెన్ ఉన్నాడుగా, అందుకే అలా చేశాను. అది విని వీరా, ఏ మొద్దు, వాడి మొహాన డబ్బులు పడేసి రావాలి కానీ ఇలా చేయడం ఏంటి అని అడిగాడు విసుక్కుంటూ. ఏమో, నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేదన్న కంగారులో ఏం చేస్తున్నానో నాకే తెలియదు. అలా నడుచుకుంటూ నువ్వు స్టే చేసిన హోటల్కి వచ్చేసా అర్ధరాత్రి అన్నది. వీరాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. కారు దిగి దూరంగా వెళ్ళి నిల్చున్నాడు. విశిష్ట కూడా దిగి తన దగ్గరకు వెళ్ళి, ఏమైంది డాన్, ఎందుకు కారు దిగావు అని అడిగింది కంగారుగా. నిన్ను నిన్ను అంటూ కోపంగా చూసేసరికి ఒక్క నిమిషం విశిష్టకి భయం వేసింది ఆ చూపుకి. కానీ విశిష్ట అలా భయపడటం, అది కూడా తనని చూసి అస్సలు నచ్చలేదు డాన్ బాబుకి. వెంటనే విశిష్టని హగ్ చేసుకుని, అసలు ఎలా వచ్చేస్తావు ఒక్కదానివే, అందులోనూ అర్ధరాత్రి, నేను కూడా లేను, నీకేమైనా అయితే నేను బ్రతికుండగలనా ఈ క్షణం నీ మీద పిచ్చ కోపం వస్తోంది. అలాగే నీ పిచ్చ ప్రేమ చూస్తుంటే నేను ఎంత అదృష్టవంతుడిని అని అర్థమై చాలా సంతోషంగా ఉంది జాన్ అన్నాడు. విశిష్ట వీర భుజం తడుతూ, my sweet baby, love you రా, నీకోసం ఏదైనా ఎక్కడికైనా అన్నది నవ్వుతూ. వీర తనని వదిలి రెండు చేతులతో విశిష్ట భుజాలు పట్టుకుని, ఇంక నుంచి నీ లైఫ్లో అన్ని సంతోషాలే, నువ్వు ఏది అడిగితే అది మరుక్షణం నీ ముందు ఉంచుతా. అసలు నా జాన్ ఇంకెప్పుడు ఏడవకూడదు. ఈ క్షణం నుండి నిన్ను వదిలి ఉండను. అలాగే మన మధ్యలో ఎవరు వచ్చినా ఊరుకోను అంటూ చేయి పట్టుకుని కారులో కూర్చోబెట్టి సీట్ బెల్ట్ పెట్టాడు. తరువాత తను ఎక్కి కారు స్టార్ట్ చేశాడు. విశిష్టకి పిచ్చ సంతోషం వేస్తోంది. ఎగిరి గంతులు వేయాలనుంది. హే డింక్ చక డింక్ చక అంటూ. ఎస్, సాధించా, నా వీర నా కోసం ఇంకా మారాడు. నెక్స్ట్ ఆ స్మగ్లింగ్ రాబరీస్ మానేయమని చెప్తాను, ఖచ్చితంగా వింటాడు అనుకుంది. దారిలో ఒక చోట కారు ఆపమని చెప్పి ఇప్పుడే వస్తా అంటూ కారు దిగింది. ఎక్కడికి, నేను వస్తా అంటూ వీరా కారు దిగుతుంటే ఏం పర్లేదు ఆగు అంటూ వెళ్ళింది. 10 నిమిషాల తర్వాత ఒక బుట్టి నిండా పూలు స్వీట్ ప్యాకెట్స్తో రావడం చూసి వీరా డోర్ తీసి, నాకు చెప్తే తెచ్చేవాడినిగా, ఎందుకు అంత కష్టపడతావు జాన్ అంటూ అవి తీసుకుని వెనక పెట్టాడు. ఆ మాత్రానికి నేను కందిపోను, కానీ ఒకటి చెప్తా అంటూ వీరా మొహాన్ని చేతుల్లోకి తీసుకుని, my baby, నువ్వు కోపం బాగా తగ్గించుకోవాలి ప్లీజ్, నా కోసం అని అడిగింది. నీ కోసం మాత్రమే తగ్గించుకుంటా, అందరి కోసం అని మాత్రం చెప్పకు జాన్ అంటూ తనని వదిలి కారు స్టార్ట్ చేశాడు. కోపం ఎన్నో సమస్యలని తెస్తే చిరునవ్వు ఎన్నో సమస్యలకి సమాధానం అవుతుంది అన్నది. మొదలు పెట్టావా? టైం దొరికితే చాలు ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు, కానీ పద నిన్ను బాగా బిజీ చేస్తా అన్నాడు హస్కీ వాయిస్తో. విశిష్ట సిగ్గుపడుతుంటే, జాన్ నా దగ్గర ఎందుకు అలా సిగ్గుపడతావు, కానీ నీ దగ్గర ఏదో మ్యాజిక్ ఉంది. నీ అల్లరి, కోపం, అలక, సిగ్గు, నవ్వు అన్నీ నాకు భలే అనిపిస్తాయి. నా కోసం ఒకరు ఇలా కూడా వస్తారని నేనైతే అనుకోలేదు అన్నాడు. గట్టిగా అనుకో డాన్, నేను ఒక్కదాన్నే కాదు చాలామంది వస్తారు నీకోసం అన్నది విశిష్ట నవ్వుతూ. నాకు నువ్వు తప్ప ఎవ్వరొద్దు, కాళి కూడా అన్నాడు సీరియస్గా. మర్చిపోయా, పద కాళి అన్న ఇంటికి అన్నది విశిష్ట. వీరా టైం చూసి 7 అయ్యింది, ఇప్పుడు కాదు, అసలే నేను నా జాన్ చాలా బిజీగా ఉన్నాం అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఆహా, మనం వెళ్ళాలి కాళి అన్న కోసం ప్లీజ్ అంటూ ముద్దుగా అడిగేసరికి, నువ్వు మరీ అంత ముద్దుగా అడిగితే ఆ బిజీ ప్రోగ్రాం ఇక్కడే చేసేస్తా, తర్వాత నీ ఇష్టం అన్నాడు. వాయమ్మో, కనపడవు కానీ నీలో చాలా రొమాంటిక్ సెన్స్ ఉంది అంటూ భుజం మీద కొట్టి, అవును నువ్వు ఏం చదువుకున్నావు అని అడిగింది అనుమానంగా చూస్తూ. 7వ తరగతి. ఏ అని అడిగాడు. ఛ, నమ్మే నిజం చెప్పు. నిజం జాన్, నేను 7వ తరగతి చదువుతూ ఆపేశాను. మరి నీకు ఇంగ్లీష్ వచ్చు?
అది విని విశిష్ట, దొరికావు, 7వ తరగతి చదివిన వాడికి ఇంగ్లీష్ ఎలా వస్తుంది? నాకు ఇంగ్లీష్ రాదని నేను నీతో అన్నానా? అయినా చదువుకి ఇంగ్లీష్కి ఏంటి సంబంధం అని అడిగాడు ఆశ్చర్యంగా. నాకు మెంటల్ లేస్తుంది డాన్, చదువుకోలేదంటే ఇంగ్లీష్ వచ్చు అంటావు. మరి నేను ఆ రోజు షటోరాతో ఇంగ్లీష్తో మాట్లాడితే ఓ తెగ గింజుకున్నావు, అసలు ఏంటి బాబు నీ స్టోరీ అని అడిగింది. మన డాన్ బాబు స్టోరీ ఏంటో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.